అందరికీ నమస్కారం. నా పేరు శ్రీనివాసరెడ్డి, నేను డిస్ట్రిక్ట్ ఫైర్ ఆఫీసర్ నెల్లూరు. ఈరోజు నెల్లూరు టౌన్లో గాంధీ బొమ్మ సెంటర్ దగ్గర ఉన్నటువంటి డాక్టర్ జనార్దన్ జనార్దన్ గారి బిల్డింగులో ఉన్నటువంటి ఫస్ట్ ఫ్లోరు, సెకండ్ ఫ్లోర్ అగ్ని ప్రమాదం జరిగిందని మా కంట్రోల్ రూమ్కి ఎనిమిది ఇరవై నాలుగు నిమిషాలకి మెసేజ్ వచ్చింది. సో అది కొంచెం సీరియస్ ఫైర్ అయిండొచ్చు అని మా యొక్క సిబ్బంది వా అక్కడ అగ్నిమాపక అధికారి సమక్షంలో వాళ్ళందరూ కూడా మూడు అగ్ని వాటర్ టెండర్ని టర్న్ అవుట్ చేసి ఫైర్ ఫైర్ స్పాట్కి రావడం జరిగింది. ఇక్కడ ఫైర్ స్పాట్ వచ్చిన తర్వాత గమనిస్తే సెకండ్ ఫ్లోర్లో నడు నడుస్తున్నటువంటి శ్రీరామ చిట్ ఫండ్స్ ఆఫీస్లో ఫైర్ అయినట్టుగా మాకు అక్కడ అర్థమయ్యి ఫైర్ ఫైటింగ్ ఆపరేషన్ స్టార్ట్ చేయడం జరిగింది. మా దగ్గర ఉన్నటువంటి రెస్క్యూ టూల్స్తో ఈ షట్టర్స్ను ఓపెన్ చేయటం, ముందు లోనకి ఎంటర్ అయ్యేటువంటి మార్గాన్ని మేము చూసుకున్నాం. లోపల విపరీత విపరీతమైన స్మో స్మోక్ ఉండటం వల్ల బిల్డింగ్ నాలుగు వైపులా నిచ్చెనలు ల్యాడర్లను ఏర్పాటు చేసి ల్యాడర్ పైనుంచి మా సిబ్బంది ఫైర్ ఫైటింగ్ చేయడం జరిగింది. లోపల ఎప్పుడైతే వాటర్ స్ప్రింక్లింగ్ చేశామో ఆ స్మోక్ మొత్తం కూడా బయటికి వెళ్ళటం జరుగుతుంది. ఇప్పుడైతే అగ్ని ప్రమాదం కంట్రోల్లో ఉంది. ఈ building G plus two plus penthouse రెండో అంతస్తులో ఉన్నటువంటి శ్రీరామ్ చిట్ ఫండ్స్లో మాత్రమే అగ్ని ప్రమాదం జరిగింది. నష్టం ఆబి ఆఫీస్కే కానీ రిమైనింగ్ కింద బ్యాంక్ ఆఫ్ బరోడా కానీ పైన రెసిడెన్సీ కానీ ఎటువంటి డ్యామేజ్ జరగలేదు. మూడు అగ్నిమాపక వాహనాలు మా నెల్లూరు నుంచి టర్న్అవుట్ అయినాయి. వా వాటి సహాయంతో మేము కంట్రోల్ చేస్తున్నాం. ఆల్మోస్ట్ ఆల్ అగ్ని ప్రమాదం కంట్రోల్లో ఉంది. ఎక్స్టెన్షన్ అయితే ఏమీ లేదు. కాకపోతే కొంత స్మోక్ ఉంది. ఒక వన్ అవర్లో దాన్ని మేము కంప్లీట్గా పూర్తిగా పుటప్ చేసి యజమానికి కానీ లేదా అటువంటి వాళ్ళ కన్సర్న్ వాళ్ళకి బిల్డింగ్ మేము హ్యాండ్ ఓవర్ చేస్తామండి. సో మా వాళ్ళు ఈ విషయంలో అంత స్మోక్ ఉంటే బ్రీతింగ్ ఆపరేటర్ సహాయంతో చాలామంది సిబ్బంది చాలా దాన్ని ఏమంటారంటే చాలా ఎఫెక్టివ్గా పనిచేశారు.
సార్ ఏమై ఉండొచ్చు?
లేదంటే చాలా టైం పట్టేది, ఆర్పటానికి చాలా టైం పట్టేది.
అసలు ప్రాబ్లం ఏం సార్? ఏమైంది సార్ అసలు?
విత్ ఇన్ the time అదే కాజ్ ఆఫ్ ఫైర్ అనేది మేము ఇంకా తెలుసుకోవాలి. అక్కడ చీకటిగా ఉంది. వాళ్ళు ఆ యొక్క ఆక్యుపెంట్ ఎవరైతే శ్రీరామ్ చిట్ ఫండ్స్ మిగతా వాళ్ళు ఉన్నారో వాళ్ళు కాజ్ ఆఫ్ ఫైర్ మన ఎలక్ట్రికల్ షార్ట్ సర్క్యూట్ అని వాళ్ళు చెప్తున్నారు. సో ఇది మొత్తం మేము ఆర్పి కానీ ఎలక్ట్రికల్ వాళ్ళ సహాయం తీసుకొని పోలీసు వాళ్ళ సహాయం తీసుకొని దర్యాప్తు చేసిన తర్వాత మాత్రమే మేము కాజ్ ఆఫ్ ఫైర్ చెప్పగలం. నష్టం కూడా మేము ప్రస్తుతానికి ఇప్పుడు మేము ఏమీ చెప్పలేం. వాళ్ళ యజమానులు వాళ్ళు ఏం చెప్తారో దాన్ని బట్టి మేము మీకు చెప్పగలం. ఓకేనా? Thank you.
డబ్బులు ఏమైనా ఉన్నాయి?
Thank you.
Amount ఏముందని చెప్పారు సార్ ఏమన్నా?
అంటే స్ట్రాంగ్ అదే మన అమౌంట్ ఉందని నేను చెప్పలేదు. ఫైల్స్ ఉన్నాయి, తర్వాత స్ట్రాంగ్ రూమ్ ఉంది కదా, స్ట్రాంగ్ రూమ్ ఉందని చెప్తున్నారు. ఇంకా లోపలికి కంప్లీట్గా వెళ్ళలేదు. ఇంకొక హాఫ్ అన్ అవర్లో వెళ్ళిపోయిన తర్వాత మాత్రమే మేము చెప్పగలం.
ఫైర్ యాక్సిడెంట్ అయిందని తెలిసింది. అది రిగార్డింగ్ దానికి దే- ఎలా జరిగింది అనేది కూడా డీటెయిల్స్ అయితే మాకు తెలియదు. ఎయిట్ థర్టీ కల్లా మేము ఆఫీస్ దగ్గరికి వచ్చాము. అప్పటికే ఫైర్ ఇంజనీర్కి ఇన్ఫార్మ్ చేయడం జరిగింది. వాళ్ళు వచ్చి ప్రస్తుతానికి స- పరిస్థితిని చక్కదిద్దుతున్నారు. అంతే.
అక్కడ ఏమన్నా ఇంపార్టెంట్ ఇంకేమన్నా ఉన్నాయండి క్యాష్ కానీ అట్లాంటి?
ప్రజెంట్ అయితే ఏమి ఇది ఉండవండి. ఏమన్నా ఉన్నా కూడా అంతా సేఫ్స్లో అయినా ఉంటాయి. No problem.
Safe sir, safe sir.
No.
మొత్తం మీ పేరు సార్? మీరు అసలు మీరు ఏం సార్ ఇక్కడ శ్రీరాము
నా పేరు చంద్రబాబు, అసిస్టెంట్ జనరల్ మేనేజర్.
మీకు ఎన్ని గంటలు తెలుసు సార్?
మాకు ఎయిట్ థర్టీ మార్నింగ్.
గడువు.
ఎయిట్ థర్టీకి కాల్స్ వచ్చాయి. కాల్స్ రాగానే అందరూ అలర్ట్ అయిపోయి వచ్చేసాం. ఏదో ఫైర్ ఇంజిన్ ఫోన్ చేస్తే వాళ్ళు వచ్చారు. ఇప్పుడు
ఈరోజు తెల్లవారుజాము సుమారు ఏడున్నర ఆ ప్రాంతంలో ఇక్కడ కొన్ని అగ్నికిలల్ని కొంతమంది గుర్తించారు. పొగ రావటం, దట్టంగా పొగ వస్తుంది ఇదని ఎదురుగుండా టీ షాపులో ఉండేవాళ్ళు వాళ్ళు గుర్తించి ఈ షాపులకి సంబంధించిన కింద భాగంలో ఉన్న మాకు వాళ్ళు హెచ్చరించడం జరిగింది. ఈ విధంగా బిల్డింగ్లో నిప్పు అంటుకొని ఉందని చెప్పి బిల్డింగ్కి సంబంధించిన వాళ్ళకి మేమందరం ఫోన్లు చేసి ఒకరికొకరు ఫోన్లు చేసుకొని ఇక్కడ ఎనిమిది పది గంటలకు రావడం జరిగింది. ఇక్కడికి వచ్చేదలకే పూర్తిగా నిప్పు తగులుకొని ఆ ఫ్లోర్ ఫ్లోర్ వ్యాపించిపోయింది. అప్పటికి ఇంకా ఫైర్ ఇంజిన్లు రావటం మొదలుపెట్టాయి. ఫైర్ ఇంజిన్లు మూడు నాలుగు ఫైర్ ఇంజిన్లు నీళ్లు కొట్టారు. అంతా కొంత కంట్రోల్ చేయగలిగారు. ఇంకా కూడా కొంత లోపల కాగితాలు అవి ఉండటంతో ఈ పార్టికల్ బోర్డ్స్తో ఉండే ఫర్నిచర్ అవన్నీ ఇంకా కూడా తగలబడుతున్నాయి. ఫైర్ సిబ్బంది అయితే చాలా బాగా కృషి చేసి వాళ్ళ తగ్గ విధంగా వాళ్ళు పూర్తిగా వాళ్ళ ప్రాణాలని సైతం లెక్క చేయకుండా ఈ పొగ దట్టమైన పొగలో పోయి నీళ్లు కొట్టడం అన్నీ జరిగింది. ఇది శ్రీరామ్ చిట్స్ అండ్ ఫైనాన్స్ అనే బిల్డింగ్ వరకే పరిమితం అయింది. ఇది ఎక్కువగా శాతం అక్కడ లోపల కాగితపు బ్యాగ్స్, తర్వాత ఈ పార్టికల్ బోర్డ్స్తో ఫర్నిచర్ ఉండటంతో నిప్పు ఆగటం అనేది చాలా కష్టంగా అయింది. దాని మీద ఇప్పుడు దాకా ఫైర్ ఇంజిన్ పనిచేస్తుంది. ఇంకా కూడా నిప్పు ఆర్పుతా ఉన్నారు. ఇది షార్ట్ సర్క్యూట్ వల్ల జరిగిందని ప్రస్తుతానికి ప్రాథమికంగా భావిస్తున్నారు అందరూ. మేము కూడా అదే భావిస్తున్నాం. ఎందుకంటే ఏడు గంటల దాకా కూడా వాచ్మెన్ పైన ఉండి ఏడు గంటలకి తలుపేసుకొని పోవటం జరిగింది కాబట్టి ఖచ్చితంగా షార్ట్ సర్క్యూట్ అనే భావిస్తున్నాం.
మీ షాపులకి ఏమైనా ఇబ్బంది జరిగిందా?
కింద షాపుల వరకు ఏం రాలేదు. ఎందుకంటే ఫస్ట్ ఫ్లోర్లో బ్యాంక్ ఆఫ్ బరోడా ఉంది. అక్కడ పొగలు వచ్చాయి కానీ నిప్పు ఏ విధమైన ఇబ్బంది రాలేదు. ఆ కింద షాపులన్నీ కూడా సురక్షితంగా ఉన్నాయి.
సార్ సార్ దీనికి ఎన్ని రా- ఎన్ని వేవ్స్ ఉన్నాయి? ఎటు పోయేదానికి దారులు ఎన్ని ఉన్నాయి?
పోయేదానికి రెండు దోవలు ఉన్నాయండి. యాక్చువల్గా అయితే ఒక దోవ వచ్చి డైరెక్ట్గా శ్రీరామ్ చిట్స్కి పోతుంది. రెండో దోవ ఉంది కానీ దాన్ని వాడేది కాదు. ఆ మధ్యలో వాళ్ళు గోడ కట్టేసి ఆపేస్తున్నారు. ఈ వెనక నా వెనక కనిపించే మెట్లే దానికి దోవ.
దీని ఫైర్ ఇది ఫైర్ ఇది ఏం లేదా సంబంధించింది?
ఫైరు ప్రస్తుతం అయితే ఇప్పుడున్న పరిస్థితుల్లో మేము చూసిన దాన్ని బట్టి లేనట్టుగానే.